హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఇన్స్టెంట్గా బాదం మిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నానండి. చాలామందికి కూల్ కూల్గా ఈ సమ్మర్లో బాదం పాలు తాగటానికి ఇష్టపడుతుంటారు కదా. అయితే బాదం పాలు చేసుకోవాలి అంటే ఫస్ట్ బాదంలో నానబెట్టుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి, పాలల్లో మిక్స్ చేసుకోవాలి కదా. సో ఈ ప్రాసెస్ ఏమీ లేకుండా టైం లాగ్ చేయకుండా ఇన్స్టెంట్గా బాదం మిక్స్ని ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, ఎప్పుడంటే అప్పుడు బాదం పాలు చల్ల చల్లగా ఈ సమ్మర్లో ఈజీగా చేసుకుని ఈజీగా చేసేయచ్చు అన్నమాట. అచ్చం బయట షాప్లో కొన్న బాదం మిక్స్ లాగానే ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా మనం వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసమైతే నేను కప్పు బాదం పప్పు అయితే తీసుకున్నానండి. ఈ కొలతలు కంపల్సరీగా తీసుకోవాలండి. టూ స్పూన్స్ దాకా జీడిపప్పు తీసుకున్నాను. ఈ కర్బూజా సీడ్స్ అయితే నేను అడిషనల్గానే వేస్తున్నానండి. మీకు కావాలితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో దాంతోపాటే ఒక నాలుగైదు ఇలాచీలు అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక మందపాటి బాండి అయితే స్టవ్ పైన పెట్టేసి అది కొంచెం వేడైన తర్వాత దాంట్లోనే కప్పు బాదాం అయితే వేసుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా స్లో ఫ్లేమ్లో పెట్టేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మరీ మాడనివ్వకూడదు. మాడిపోయిందనుకోండి మనకు మిక్స్ అనేది సరిగా రాదన్నమాట. సో చూస్తున్నారు కదా, మెల్లిమెల్లిగా అటు ఇటు కదుపుతూ వేయించుకోవాలి. ఈ మాదిరిగా వేయించుకున్న వాటిని అయితే తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. సో ఆ తర్వాత టూ స్పూన్స్ దాకా జీడిపప్పు అని చెప్పాను కదండి, అది కూడా వేయించేసుకోండి. సో దీంతో పాటే పిస్తా పప్పు కూడా వేయించుకోండి. పిస్తా పప్పు క్లిప్ వచ్చేసి మిస్ అయినట్టుంది. పిస్తా పప్పు కంపల్సరీగా వేసుకోవాలండి. జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం ఇవి మూడు ఉన్నాయనుకోండి మనకు బాదం మిక్స్ అయితే రెడీ అయిపోతుందండి. నేను అడిషనల్గా అయితే ఈ కర్బూజా సీడ్స్ అయితే వేసాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి అని చెప్పాను కదండి. సో వాటన్నింటినైతే పూర్తిగా చల్లారనివ్వండి. మనమైతే షుగర్ అయితే ఇప్పుడు తీసుకోవాలండి. సో షుగర్ వచ్చేసి కప్పున్నర అయితే తీసుకున్నాను. మనం కప్ అయితే బాదాములు తీసుకున్నాం కాబట్టి. సో ఆ షుగర్లోనే వన్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. దాంట్లో కూడా మళ్ళీ ఒక మూడు ఇలాచీ అయితే వేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకోండి. చూస్తున్నారు కదా, మనకైతే ఆలైతే మిక్సీ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీంట్లోనైతే మనము వేయించి పక్కన పెట్టేసు బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ ఉన్నాయి కదండి. ఈ వీటిని కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని వీటిని అయితే పౌడర్ మాదిరిగానైతే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, నేను అన్నీ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే అందులో అయితే వేసేసాను. సో ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. సో చూడండి ఎంత బాగా అయితే మనకైతే బాదం మిక్స్ అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదండి. పర్ఫెక్ట్గా అయితే పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో దీంట్లో మీ దగ్గర కుంకుమ పువ్వు అవైలబుల్గా ఉంటే కుంకుమ పువ్వు అయితే వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేసే వేయలేదు. మీ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీగా వేసేయండి, స్కిప్ చేయకండి అసలుకే.
సో ఇలా మెత్తగా పొడిలాగా చేసుకున్న ఈ బాదాం మిక్స్ను వచ్చేసి ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఎప్పుడు బాదం పాలు తాగాలి అనిపిస్తే అప్పుడు ఈజీగా తాగేసేయచ్చు అన్నమాట. సో నేను చెప్పిన క్వాంటిటీకి అయితే నాకు ఈ డబ్బా నిండా అయితే వచ్చిందండి. ఇప్పుడు బాదం పాలు ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను. అది రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బాదం మిక్స్ ఉంది కదండి, దీన్ని అయితే ఒక గ్లాస్లో వేసుకొని మరుగుతున్న పాలైతే ఈ గ్లాస్లో అయితే వేసేసుకోవాలండి. బాదం మిక్స్ ఇవి రెండు కలుపుకోవాలి. దీన్ని అయితే గ్లాసుని తీసుకొని ఫ్రిడ్జ్లో కాసేపు పెట్టామనుకోండి, మన చల్లచల్లని బాదం పాలు అయితే రెడీ అయిపోతాయి. షుగర్ కొంచెం ఏమైనా తక్కువగా ఉంటే వేసుకోండి, లేదు సరిపోయింది అనుకుంటే అలాగే తాగేసేయచ్చు అన్నమాట. రెండోది వచ్చేసి స్టవ్ పైన బాండి పెట్టి దాంట్లో కొన్ని పాలు వేసేసి టూ స్పూన్స్ దాకా బాదం పొడిని అయితే బౌల్లో వేసేసి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ కానీ టూ మినిట్స్ కానీ మరిగిన తర్వాత దాన్ని కూడా సేమ్ గ్లాస్లో వేసేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చల్ల చల్లని బాదం మిక్స్ అయితే రెడీ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇక లేట్ చేయకుండా మీరు కూడా వెళ్ళి ఈ సమ్మర్లో ఈ విధంగా బాదం మిక్స్ని అయితే ప్రిపేర్ చేసి స్టోర్ అయితే చేసేసుకోండి. సో దీంట్లో కొంతమందికి వైట్ షుగర్ నచ్చని అనుకోండి, బ్రౌన్ షుగర్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, మీ ఆప్షనల్. మీకు వైట్ షుగర్ కావాలా లేదు బ్రౌన్ షుగర్ కావాలా అంటే ఏదైనా పర్లేదు. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా అంటే చాలా హెల్దీ డ్రింక్ అన్నమాట. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ సమ్మర్లో ఈ బాదం మిక్స్ని ఇలానే ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.